జగన్మోహన్ రెడ్డి గారు దేనికి దీక్ష కూర్చుంటున్నారో నాకు అర్థం కావటం లే. ఈరోజు పంట పండించే విషయంలో పట్టిసీమ నుంచి నీళ్లు తెచ్చి లక్షల ఎకరాలు పండించాం. పట్టిసీమ నుంచి తెచ్చి పోతిరెడ్డిపాళెం హెడ్ రెగ్యులేటర్ నుంచి రాయలసీమకి డైవర్ట్ చేసి అక్కడ పంటలు కాపాడాం. అక్కడ మొదటిసారి నీళ్ళు ఇచ్చాం. పులివెందుల ఆయన నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చినందుకు నిరాహార దీక్ష కూర్చుంటున్నాడా? లేకపోతే పంటలు బాగా పండుతున్నాయి, అగ్రికల్చర్ గ్రోత్ బాగుందని చెప్పేసి ఆయన ఏమన్నా బాధపడుతున్నాడా? మాకైతే అర్థం కావట్లేదు. ఆయనకు ఒక్క అలవాటు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అప్పుడప్పుడు 4-5 నెలలకి 6 నెలలకు ఒకసారి ఆయనకి డాక్టర్స్ అడ్వైస్ చేశారు, 2 రోజులు ఫాస్టింగ్ ఉంటే ఆరోగ్యం బాగుంటుందని చెప్పి చెప్పారనేది నాకు తెలిసిన సమాచారం. దాని ప్రకారం అప్పుడప్పుడు 2 రోజులు ఆయన నిరాహార దీక్ష చేస్తాడు, ఆరోగ్యం సెట్ చేసుకుంటాడు. అంతమించి ఇప్పుడు 20 సపోజ్ 26 ఆయన కూర్చున్నాడు, 26 ఉదయం 10 గంటలకు కూర్చొని 27 సాయంత్రం 5 గంటలకు లేస్తే ఆరోగ్యం బాగుంటుంది. 1 డే ఫాస్టింగ్ చేస్తే బాగుంటుంది. అంతకు మించి నేను అనేది ఏంటంటే, ఈరోజు మిర్చి రైతులు తెలంగాణ మనల్ని చూసి నేర్చుకునే పరిస్థితి వస్తుంది. అన్ని విషయాల్లో మేము మెకనైజేషన్లో అన్నిట్లో ముందున్నాం, దేంట్లో వెనకబడ్డామో చెప్పాలని చెప్పేసి నేను అడుగుతూ ఉండా. ఇప్పుడు ఈ సంవత్సరం సీడ్ సబ్సిడీ రిక్వైర్మెంట్ 372 కోట్లు ఉంది సీడ్ సబ్సిడీ. ఇప్పుడు పాత బాకీ ఒక 115 కోట్లు ఉంది. 487 కోట్లు ఈ సంవత్సరం ఖరీఫ్కి గత బాకీ కలిసి ఉంది. ఆల్రెడీ డే బిఫోర్ ఎస్టర్డే 220 కోట్ల రూపాయలు సీడ్ సబ్సిడీ కోసం రిలీజ్ చేసేసాము. 220 కోట్లు నిన్నగాక మొన్న, అంటే 17వ తేదీ. ఎప్పుడు కూడా రైతుల విషయంలో, అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ విషయంలో, ఇరిగేషన్ నీటిపారుదల శాఖ విషయంలో మేము అన్ని రాష్ట్రాల కంటే ముందుండము. దీని విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఏదో ఒకటి నేను ఫేస్ సేవింగ్ కోసం, మేము కూడా ఒక పార్టీ ఉంది, నేను కూడా ఉండాను అని చెప్పేదానికి రోడ్డు మీదకి వచ్చి అప్పుడప్పుడు నిరాహార దీక్షలు చేయటం తప్ప కన్స్ట్రక్టివ్గా ఏదైనా ఒక ఈ కారణం మీ ప్రభుత్వం తప్పు చేసింది ఈ రైతుల కోసం అని చెప్పి చెప్పమనండి. మేము ఏదైనా ఉంటే సరిదిద్దుకుంటాం. అంతేగాని ఏదో ఒక విధంగా ఏ మంచి పని చేసినా దాన్ని వంకబెట్టి మాట్లాడే పద్ధతి జగన్మోహన్ రెడ్డి గారు మానుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.
పులివెందులో నిన్న చీని రైతులన్నీ ఎండిపోయినాయని జగనే స్వయంగా రైతు తోటల్లోకి వెళ్ళి రైతులన్నీ పిలిపించి మాట్లాడారు.
నేను పులివెందులలో మా సతీష్ రెడ్డి ఒక మాట చెప్పాడు, ఈ సంవత్సరం గండికోట నుంచి నీళ్లు వచ్చినందువల్ల 80% పండ్ల తోటలకి నీళ్లు వచ్చి బతికాయి, బతికించుకున్నాము ఈ ప్రభుత్వం వల్ల. మిగతా 20% కరువు వల్ల, వర్షపాతం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. దాంట్లో కూడా ఇంచుమించు 90% ఆ మిగిలిపోయిన నీటి వసతి లేని ఆ తోటలకి మేము ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ట్రాక్టర్లు, ట్యాంకర్లు పెట్టి తోలిస్తాం. ప్రతి నిమ్మ చెట్టు, ప్రతి మామిడి చెట్టు మేము కాపాడేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకెక్కడైనా 0.5% or 1% ఎలాంటి నీటి వసతులు లేకుండా ఇబ్బందులు వచ్చినప్పుడు అది క్వైట్ న్యాచురల్. మా ప్రభుత్వం శక్తి ఉన్నంత వరకు 80% ట్రాన్స్పోర్టేషన్కి డబ్బులు ఇచ్చి 20% రైతులు పెట్టుకొని మీరు ఎక్కడి నుంచైనా నీళ్లు తోలుకోండి, మీ చెట్లు బతికిస్తామని చెప్పేసి మేము చెప్తున్నాం. ఇంతకంటే ఏం కావాలో చెప్పమని చెప్పేసి నేను అడుగుతా ఉండా.
జగన్ రెడ్డికి సాధారణంగా పాజిటివ్ దృక్పథం ఏమాత్రం ఇష్టం లేదు, నెగటివ్ జరగాల, దాని మీద అటాక్ చేయాలి. కాబట్టి ఈ ప్రభుత్వం ముందుకు పోయేది ఇష్టం లేకనే ఇలాంటి దీక్షలు. ఆయన మూడే నెగటివ్. వివేకానంద స్వామి పాజిటివ్తో ఆలోచించామంటే జగన్మోహన్ రెడ్డి స్వామి నెగిటివ్ ఆలోచన.
ఆయన కూడా కాషాయం కట్టుకోమంటారు కదా.
నోట్ చేసుకోండి. అంటే రైమింగ్ కోసము స్వామి అంటే స్వామి, ఆపోజిట్ స్వామి అంటే మనం తెలుదా. ఇప్పుడు మేము సరదాగా నేను Adhinarayana Reddy అయితే అన్నను సోమ, ఆయన పేరు somireddy అంటే సోమ ఆదా అని చెప్పిన ఇప్పుడు.
అది సోమా అని చెప్తున్నాడు.
అంటే ఇప్పుడు మీరు ఎక్కడైనా కూడా సమాజంలో జరిగేది తప్పు చేసినట్టు మంచి చేసినట్టు పోల్చేటప్పుడు ఒకే పేరుతో పిలిచాలి. మంచి ఇదా బాబు, మంచి చెడ్డలు జరిగేటప్పుడు ఒక మంచిని ఒక చెడ్డను పోల్చేటప్పుడు ఆ మంచి పేరును చెడ్డ పేరు కూడా అటాచ్ చేసి ఆయన కన్నా భవిష్యత్తులో కొంతన్నా స్వామితత్వం వస్తుందని.